హాయ్ హలో, మొత్తం నేనైతే సోలాపూర్ జంక్షన్ సోలాపూర్కి అయితే రావడం జరిగింది. సో ఇది సోలాపూర్ స్టేషన్. సో మా ఎంఎన్ఎస్ టీమ్కి, ఎంఎన్ఎస్ టీం అందరికీ, అంటే మా ఎస్ ట్వంటీ వన్లో ఎస్ వన్ ఎస్ వన్లో అందరికైతే ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో ఫుడ్ అయితే రావడం జరిగింది. సో అందరికీ, సో మేము ఇప్పుడే సోలాపూర్ స్టేషన్లో అయితే ఉండడం జరిగింది. సో అవు బాలు, మాకైతే స్లీపర్ బెడ్ దొరికింది, ఫస్ట్ క్లాస్ ఉంది. మా టీం మెంబర్స్ అందరూ కూర్చొని ఉన్నారు. సో మాకైతే నిమ్మలంగా వచ్చినప్పటి నుంచి పడుకోవడం అంటే ఇప్పుడే లేచినాం. సో చాలా సంతోషంగా ఉంది. సో వీళ్ళందరూ మా టీం మెంబర్సే.
गाड़ी क्रमांक दो दो एक पाँच नौ Chhatrapati Shivaji Maharaj terminus Mumbai Chennai Central superfast express platform क्रमांक तीन पर लेट आई।
so ఇది చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉన్నాం. అందరికి ఫుడ్ ఇప్పుడే వచ్చేసింది.
गाड़ी संख्या दो दो एक नौ Chhatrapati Shivaji Maharaj terminus Mumbai Chennai Central superfast express platform क्रमांक तीन पर आ रही है।
సో చూస్తూనే ఉండండి Kolgur Karnakar vlogs. ఇది Solapur junction, Solapur Solapur Solapur.
Train number.